నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏపీలో కొన్ని నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో అన్ని పార్టీలు ఎన్నికలకు సిద్ధమయ్యాయి. మరోవైపు ఎన్నికల్లో గెలిచేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. సో దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చేందుకు తీవ్ర స్థాయిలో కసరత్తులు ప్రారంభించారు. వైఎస్ జగన్ను ఓడించేందుకు, tdp ని అధికారంలోకి తీసుకొచ్చేందుకు చంద్రబాబు సైతం అస్త్రశస్త్రాలను రెడీ చేస్తా ఉన్నారు. అంది వచ్చినటువంటి పార్టీలతో పొత్తులు పెట్టుకొని ఎలాగైనా సరే అధికారాన్ని గట్టెక్కేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే ముమ్మరం చేశారు tdp పార్టీ నేతలు. సో ఈ నేపథ్యంలో మరొక పార్టీ కూడా రేసులోకి రావాలని చూస్తోంది. రాష్ట్ర విభజన వ్యూహమా అని ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో కనుమరుగైనటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి ఎన్నికల బరిలో దిగుతా ఉంది. కర్ణాటకలో, తెలంగాణలో చేసినటువంటి అమలు వ్యూహాలకు సంబంధించి రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పేసి భావిస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర స్థాయిలో ఏదైతే చెప్పుకున్నటువంటి గట్టి నేతలు లేరు. దీంతో వైఎస్ షర్మిల వైపు కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. 2019 ఎన్నికల్లో అన్న వదిన బాణంగా షర్మిల పనిచేశారు. అన్నను సీఎం చేశారు. ఆ తర్వాత పార్టీలో సగారమైనటువంటి దౌరం దక్కకపోవడంతో షర్మిల తెలంగాణలో షిఫ్ట్ అయ్యి వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పాదయాత్ర కూడా చేపట్టారు. సో తెలంగాణలో కొంత పెంచుకున్నారు ఆమె యొక్క బలం. ఒకానొక సమయంలో తెలంగాణలో కాంగ్రెస్లో షర్మిల చేరుతుంది అని చెప్పేసి, పార్టీ విలీనం చేయబోతుంది అని చెప్పేసి తీవ్ర స్థాయిలో చర్చ అయితే ఎన్నికల ముందు నడిచింది. కానీ అలా జరగలేదు. తెలంగాణ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయాలని భావించిన షర్మిల చివరకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు బహిరంగంగా పలికి ఎన్నికల్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీకి బహిరంగంగా మద్దతు తెలిపింది. దీంతో ఆమె సేవలను ఏపీలో ఉపయోగించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుందని చెప్పేసి తెలుస్తా ఉంది. ఏపీలో పిసిసి చీఫ్ పదవి కాలం షర్మిల ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అంచనాలు చేస్తుందంట. సో అటు జగనన్నకు సంబంధించి ఆ చెక్ పెట్టేలా ఉంటుంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ భావిస్తూ ఉంది. సో కాంగ్రెస్ అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే మాత్రం వైఎస్ షర్మిల ఏపీలో కాంగ్రెస్లో చేరితే సీఎంకు జగన్కు ఎఫెక్ట్ తప్పదా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. వైఎస్ షర్మిలకు సంబంధించి రాజశేఖర రెడ్డి కూతురుగా, వైఎస్ జగన్కు చెల్లెలుగా ప్రజల్లో మంచి ఆదరణ ఉంది ఏపీలో. ఆ జగన్ కష్టకాలంలో ఉన్నప్పుడు వైసీపీని షర్మిలనే కాపాడింది అనే భావన కూడా ఉంది. ఆమెది రాయలసీమ. అంతేకాకుండా షర్మిలకు బలమైనటువంటి సామాజిక వర్గంతో పాటు భర్త అనిల్ ఒక మతానికి ప్రచారసాధకుడిగా ఉన్నటువంటి పరిస్థితి. దీంతో ఆయన కూడా అనేక అంశాలు కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అన్ని నియోజకవర్గాలను ఓట్లను భారీగా పడే అవకాశం ఉంది. పైగా 2014 కన్నా 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీకి మెరుగైన ఓట్లు వచ్చాయి. ఇప్పుడు డైరెక్ట్గా వైఎస్ షర్మిల అధ్యక్షత ఎన్నికలకు వెళ్తే రాష్ట్రంలో బలం పెరుగుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ షర్మిల పోటీ చేస్తే ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పేసి ఒక బలమైన నేతలను బరిలోకి దింపితే మాత్రం మరికొన్ని నియోజకవర్గాల్లో విజయం ఖచ్చితంగా సాధించవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే వైఎస్ షర్మిలను కానీ నిజంగా కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలుగా బరిలోకి దింపితే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఓటు బ్యాంకు ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి పలువురు విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వైఎస్ పై ఉన్నటువంటి అభిమానంతో చాలా మంది నేతలు, కార్యకర్తలు జగన్ వెంట నడిచినటువంటి పరిస్థితి, అధికారంలో వచ్చేందుకు కూడా కృషి చేశారు. ఇప్పుడు వైఎస్ షర్మిల కాంగ్రెస్ బరిలోకి దిగితే వైఎస్ అభిమానులు, అదేవిధంగా సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఓట్లు చీలే అవకాశం ఉందని చెప్పేసి కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జగన్ పై ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో సొంత నేతలే వ్యతిరేకంగా ఉండడంతో వైసీపీకి పడాల్సిన ఓట్లన్నీ కూడా కొంత షర్మిల వైపు, కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత భావిస్తున్నారు. ఏ విధంగా చూసుకున్నా కూడా వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ లో ఎంట్రీ అయితే మాత్రం ఆ పార్టీకి బలం పెరగడంతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీకి కొంత దెబ్బ పడే అవకాశం ఉంది, పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకు చీలే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాల్లో, ఏపీకి సంబంధించినటువంటి రాజకీయ వర్గాల్లో అయితే తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తుంది. సో ఇప్పటికే షర్మిల చేరిక ఖాయమైంది. ఆమె రేపు కానీ ఎల్లుండి కానీ కొంత పార్టీలో చేరే అవకాశం ఉందని తెలుస్తుంది. సో షర్మిల కనుక ఏపీలో పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపడితే ఎలా ఉండబోతుంది జగన్ భవితవ్యం, ఏపీలో వైసీపీ భవితవ్యం ఎలా ఉండబోతుంది, మరికొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా అంశాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.